మావాడు వీడు లేచినాక ఇంక ఒక్క పని కూడా మాకు చేయనివ్వడు, ఇలాగే ఉంటుంది వీడితోని. ఇక ఉక్కురు పెడుతున్నాను ఇప్పుడు. మార్నింగ్ సగం తినేసి ఆపేసాడు అనమాట. మిగతాది కూడా తినేరా అనేసి అంటే అస్సలు తినట్లేదు వీడు. బ్రష్ చేయడం అనేది రాకపోతే ఇంక మా వాడిని చూసే నేర్చుకోవాలి, అంత బాగా చేసేస్తున్నాడు. బ్రష్ ఇంట్లోనే కాదు, బ్రష్ కోసం ఎంత ఆరాట పడుతున్నాడో తీసుకోవడానికి చేస్తాడు. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అయితే కొద్దిగా చేంజ్ చేశాను మా వాడికి. Hello everyone, good morning, welcome back to our channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ ఏంటి కొత్తగా వెరైటీగా ఇడ్లీతో కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఎప్పుడు ప్రతిసారి నేను కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ మా బాబు ఉక్కిరి చేసుకుంటూ కనిపిస్తాను కదా, ఈరోజు ఇంక ఇడ్లీతో కనిపిస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారేమో. ఈరోజు వచ్చేసి వాడికి ఉక్కి ఉక్కిరికి సెలవు ఇచ్చాను అనమాట. ఈరోజు ఉక్కిరికి హాలిడే ఇచ్చి మా వాడికి ఈరోజు కొత్తగా ఇడ్లీ పెడుతున్నాను. అంటే ఇంతకు ముందు కూడా ఒకసారి పెట్టాను ఇడ్లీ, అప్పుడు మిల్క్ వేసి పెట్టాను. లైట్గా మిల్క్లో వేసి ఇడ్లీ పెడితే తినలేదనమాట, ఉమ్మేశాడు, కొద్దిగా తిన్నాడు. అందుకని ఈరోజు ఇడ్లీలో అయితే మరి మిల్క్ వేయట్లేదనమాట, పాలు వేయకుండా కొద్దిగా చక్కెర వేసి ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను. చక్కెర మంచిదో కాదో తెలీదు, కాకపోతే వీడు మళ్ళీ తినట్లేదు కదా, డైలీ ఉక్కిరే తింటున్నాడు అని చెప్పి ఈరోజు కొంచెం చక్కెర అయితే వేసి ఇడ్లీ అయితే పెడతాను. ఏంటి మూత ఎలా చేస్తున్నావు, ఏంటి ఎలా చేస్తున్నావు లక్కీ? ఎలా అమ్మా? సో జేజుకి దండం పెట్టు, జేజుకి లక్కీ, జేజుకి దండం పెట్టు, జేజుకి దండం పెట్టు, దండం పెట్టు జేజుకి, ముద్దు పెట్టు జేజుకి, దండం పెట్టు. తిండేమో అనుకున్నాను కానీ పర్లేదు, మావాడు గుడ్ బాయ్ అనమాట. <laughs> రెండు ఇడ్లీలు తినేశాడు. అంటే మిల్క్ వేస్తే మరి ఏమైందో తెలీదు, మిల్క్లో కూడా లైట్గా షుగర్ వేసి చేశాను కానీ అయినా మిల్క్లో పెట్టింది మాత్రం అస్సలు తినమన్నా తినలేదు. ఇప్పుడు చక్కెర వేసాను కదా, చక్కెరతో అయితే మంచిగా రెండు ఇడ్లీలు తిరుక్కుంటూ ఆడుకుంటూ తినేసాను. బాయ్ చెప్పు. Thank you, thank you, thank you. Left hand తీవు. ఇల్లు అసలు ఇల్లులా లేదు, మొత్తం గలీజ్ చేసి వదిలేస్తున్నాడు. ఏంటది కప్పు ఎందుకు తీసావు, ఎందుకు తీసావు? ఇంకా మా వాడికైతే పడుకోబెట్టేశాను, పడుకున్నాడు. పడుకునే లోపు ఏవైనా వంటలు క్లియర్ చేసుకోవాలి, మళ్ళీ లేచాడంటే అసలు ఏం చెయ్యనివ్వడు అనమాట ఆడు. అది అమ్మ పిలు, అమ్మ అను, లక్కీ అమ్మ అను. ఇది డ్రామాలు ఆటలు ఎక్కువైపోతున్నాయి కొంచెం. ఏమన్నద్దా అని చెప్పు. లూజ్ తగ్గిద్ది, లూజ్. ఏ బొక్కుమూతి.
ఇలాగా అగ్గి అది ఇది అనుకొని ఇలా కూర్చొని డ్రామాలు వేసుకుని ఆడుకుని ఉంటాడు. ఎప్పుడు వీడికి ఇలా ఆడిపిస్తూ ఉండాలి. చూడు ఎలా చూస్తున్నాడు గుండోడు. తినమంటే మాత్రం తినడు. ఇప్పుడే లేచాడు మావాడు. వీడు లేచినాక ఇంక ఒక్క పని కూడా మాకు చేయనివ్వడు, ఇలాగే ఉంటుంది వీడితోని. ఇక ఉక్కురు పెడుతున్నాను ఇప్పుడు. మార్నింగ్ రెండు ఇడ్లీ తినేసి ఉండిపోయాడు కదా, అందుకని ఆకలేస్తుందని కొద్దిగా ఉక్కురు చేశాను అనమాట. ఉక్కురు ఇప్పుడు పెడుతున్నా. తినకపోతే కొట్టాలా? కొట్టాలకి నీకు. ఏ ఎవరికైనా కావాలని చెప్పండి, మళ్ళీ ఇచ్చేస్తాము, తీసుకెళ్ళిపోండి. వెళ్ళిపోతే వాళ్ళ ఇంటికి లక్కి లక్కి వెళ్తాం వాళ్ళ ఇంటికి చెప్పు. వెళ్తామంటే తీసుకెళ్తారంట. వెళ్తావా? వెళ్తావా? గుంటోడు. బాబుది వచ్చేసి ఉక్కురు పిండి అయితే అయిపోయింది. కొద్దిగా ఉంటే దాంతో ఈరోజు పెట్టేశాను, కొద్దిగా చేసి తినేసాడు. ఇప్పుడు ఇంకా ఉక్కురు పిండికి కావాల్సినవన్నీ మిక్స్ చేసి ఇప్పుడే తీసుకెళ్ళి కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉంది, లైట్గా సరిగా ఆరలేదు, కానీ భయం వేసి కిందకి తెచ్చాను. ఏమైందంటే లాస్ట్ టైం ఇలాగనే మొత్తం కలిపి ఆరబెట్టాను అనమాట. కడిగేసి పైన డాబా పైన ఆరబెట్టేసాను. ఉంటాయి కదా ఏం కాదని చెప్పి ఆరబెడితే, తర్వాత నేను ఒక వన్ అవర్ తర్వాత వెళ్ళి పైకి చూసినప్పటికీ రైస్ పప్పులు మాత్రమే ఉన్నాయన్నమాట. అందులో జీడిపప్పు, బాదం పప్పు ఇదేం లేదు అందులో. ఏమైందా అని చూస్తే ఇంకా కాకులు మొత్తం ఎత్తుకెళ్ళిపోయి తినేసాయి. పైన ఏం ఉంచవు అవి పైన పెట్టామంటే. అందుకొచ్చేసి ఈసారి కొద్దిగా ఆరకముందే ముందుగానే తెచ్చేసాను లైట్గా, మన ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టుకు. ఇంక ఇప్పుడు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అనమాట. ఈ చిక్కుడుకాయల కర్రీ అయితే ఈజీగా తొందరగానే అయిపోద్ది, కానీ చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా ఇవన్నీ కట్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుందండి. నేనైతే ఒక్కొక్కటిగా కట్ చేయను అనమాట, మొత్తం జాయింట్గా చేసి, అంటే మనకి లేతగా చిక్కుడుకాయలు ఉన్నాయంటే ఇలా చేసి వచ్చు. జాయింట్గా చేసి మనము కటింగ్ ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద పెట్టి కటింగ్ చేసుకుంటే తొందరగా అవుతాయి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. అది లేతవైతే మనకు ప్లస్, ఎందుకంటే అలా జాయింట్గా చేసి కటింగ్ చేసి వచ్చు అనమాట. అదే కొద్దిగా ముదిరిపోయి అనుకో ఇంకా అలా కట్ చేయడానికి అయితే అవ్వదు. ఎంత ఇబ్బంది అయినా సరే ఒక్కొక్కటిగా నారు తీసుకోవాల్సిందే. అలా అయితే మాత్రం చాలా లేట్ అయిపోద్ది టైము. అదే చిక్కుడుకాయలతో వచ్చిన మెయిన్ ఇబ్బంది అనమాట, లేకపోతే తొందరగానే అవుతుంది. ఇంకా మా బాబు బ్రష్ చేస్తాడో లేదో తెలియదు, కానీ బ్రష్ కోసం మాత్రం తెగ ఆరాట పడిపోతున్నాడు. బ్రష్ చూసినప్పటి నుంచి నైట్ తీసుకొచ్చి
చేసుకుంటా బ్రష్ చేసుకుంటా లక్కీ, చేసుకో, వెళ్ళి బ్రష్ చేసుకోపో వెళ్ళు.
ఇంక వీడు బ్రష్ పట్టుకొని ఒక్క దగ్గర కాదనమాట. మేము చేస్తాం ఇవ్వరా నీకు రాదు కదా అన్నా సరే అసలు ఇవ్వట్లేదు మా చేతికి బ్రష్. బ్రష్ పట్టుకొని మొత్తం హాలు, బెడ్రూమ్, కిచెన్ అన్నీ తిరిగేస్తున్నాడు. ఒక ప్లేస్లో కాదు, ఎవరైనా బయట చేస్తారు కానీ వీడు అలా ఏం లేదు, మొత్తం తిరిగి తిరిగి చేసేస్తున్నాడు. మా వాడు దగ్గరికి వెళ్తే మనం బ్రష్ ఎక్కడ లాగేసుకుంటామని మనుషులకు దూరం దూరం వెళ్ళిపోయి చేసేస్తున్నాడు అనమాట నీట్గా. ఇంకా దానికి ఉన్న పేస్ట్ కూడా మింగేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు ఏమో తెలియదు కానీ బ్రష్ మొత్తం కొరుకు కొరుకు వదిలేస్తున్నాడు.
బెడ్రూమ్లో ఎవరైనా బ్రష్ చేస్తారా, బయటికి రా హాల్లో చేయరంటే ఇంకా లేదనమాట. ఆ లోపలికి వెళ్ళి అక్కడే చేసేస్తున్నాడు బ్రష్, బయటికి రమ్మన్నా రావట్లేదు. రూమ్లో చేసి మొత్తం పేస్ట్ కూడా కిందకు వదిలేస్తున్నాడు. ఇంకా ఇంక ఈవినింగ్ వచ్చి ఇప్పుడు త్రీ థర్టీ అవుతుందనమాట. ఈ టైంలో కొద్దిగా పాయసం అయితే చేస్తున్నాను. ఈవినింగ్ చాలా రోజులు అయిపోయింది కదా పాయసం తినని. ఇంకా మా వాడికి కొద్దిగా పెట్టిస్తే ఇప్పుడే లేస్తున్నాడు వాడు కూడా. ఇంకా వాడికి కొద్దిగా పెట్టేసి మేము కూడా తినేస్తాం. లక్కీ బాబు ఉక్కి రైస్ అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను. ఆ కొద్దిగా లైట్కి చెమ్ముండేది కదా, అది కూడా ఆరిపోయింది. ఇంకా ఆరిపోయినాక ఇప్పుడైతే వే వేపేస్తున్నాను లైట్గా వేసి ఇంకా మనం మెత్తగా మిక్స్ చేసుకొని పౌడర్లా చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇది వన్ మంత్కి ఒకసారి అయితే చేసుకుంటాను. కొద్దిగా ఎక్కువ ఎక్కువ చేసుకుంటాను అనమాట. మళ్ళీ డే అంటే టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఇలా చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవాలని చెప్పి ఇదైతే వన్ మంత్కి అయితే ఒకసారి చేసుకుంటాను. నిల్వ కూడా ఉంటుంది. మనం ఏదైనా డబ్బాలో మంచి నీట్గా ఉండే డబ్బాలో ప్యాక్ చేసుకుంటే వన్ మంత్ వరకు, వన్ మంత్ అంటే ఇంకా ఎక్కువ ఉంటుందేమో నాకు తెలీదు. కాకపోతే నేను ఎక్కువ రోజులు అయితే ఇది యూస్ చేయను. కరెక్ట్గా వన్ మంత్కి సరిపడంతే చేసుకుంటాను పౌడరు. ఇంక ఇవైతే ఇప్పుడు వేసి పౌడర్ చేసి డబ్బాకి ప్యాక్ చేసుకుంటాను. ఇంకా నైట్కి వచ్చేసి నేనే చేశాను అనమాట. ఇది వెజ్ బిర్యానీ చేసాను నైట్కి. ఇది వచ్చి మేము తినేస్తాము నైట్కి. ఇలాంటి వెజ్ బిర్యానీలు, టమాటా రైస్లు, నెక్స్ట్ కొన్ని కొన్ని ఉంటాయి సింపుల్వి ఇవి, ఇవైతే నేను చేయగలుగుతాను. ఇంకా నాన్ వెజ్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఇవి ఉంటాయి కదా, అవైతే నాకు చేయడం రాదనమాట. చికెన్ ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఏమైనా చేశానంటే మొత్తం కింద మాడిపోద్ది. అందుకని నేను వాటి వద్దకైతే పోను. అదే వెజ్ బిర్యానీ, టమాటా రైస్, బగారా రైస్లు ఇలాంటివి అయితే ఇలాంటివి ఏవైనా ఉన్నాయంటే నేను పర్లేదు, నేను ట్రై చేయగలను. చూడండి నేను ఎంత బాగా చేశాను తెలుసా, వెజ్ బిర్యానీ సూపర్గా వచ్చిందనమాట. బాబు వెజ్ బిర్యానీ తింటాడో తినడో మళ్ళీ నైట్కి ఇబ్బంది ఇబ్బంది అవుద్దని చెప్పి కొద్దిగా ఉక్కురైతే చేస్తాను లక్కీ బాబుకి. ఇంకీడు ఒకవేళ వెజ్ బిర్యానీ తినకపోతే ఈ ఉక్కురైతే పెట్టేస్తాను, వీడికి ఇంకా సరిపోద్ది అనమాట నైట్కి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అయితే ఉంటాయి. ఒకసారి ఛానల్ని వెళ్ళి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, ఇప్పటి వరకు నా ప్రతి వీడియోలు చేసి చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.